Vemulawada పట్టణంలోని పదిహేనో వార్డు ఎస్ఆర్ నగర్లో నెలకొల్పిన వినాయక మండపం వద్ద కమిటీ అధ్యక్షులు చిట్టి రామారావు ఆధ్వర్యంలో వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వినాయక మండపం వద్ద కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కౌన్సిలర్ గూడూరు లక్ష్మీ మధు వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షుడు చిట్టి రామారావు ఆధ్వర్యంలో గూడూరు మధును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండప నిర్వాహకులు పాల్గొన్నారు.
శ్రీమాన్ గోత్రోద్భవస్య మీ గోత్రం గంగపుత్ర గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య వాల్మీకి గోత్రోద్భవస్య శ్రీనివాస సహ కుటుంబస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య ఆనంద గోత్రోద్భవస్య రాజేశ్వర నామధేయస్య వాలకయ్య ఋషి గోత్రోద్భవస్య నామధేయస్య నామధేయస్య రత్న రత్నం నామ రత్నయ్య నామధేయస్య ఉమా నామధేయస్య సహ కుటుంబస్య
ఈరోజు పదిహేనవ వార్డు గణేష్ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా కుంకుమ పూజ జరుపుకున్నాం. చుట్టూ మళ్ళా వార్డు కౌన్సిలర్ పిలిచినాం. మా కుంకుమ పూజ సందర్భంగా ఇలా గణేషుని నవరాత్రి ఉత్సవాలకు ఇచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా వార్డు కౌన్సిలర్లు కూడా పిలవగానే వచ్చినందుకు మాకు సంతోషకరం. అదేవిధంగా వెళ్ళవేళ ఈ వార్డు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని గణేషుని నవరాత్రుల ఉత్సవాలకు కుంకుమ పూజ జరుపుకుంటూ మరొకటి ఎస్ఆర్ఆర్ కాలనీ ఆర్ట్ గ్యారేజ్ వద్ద మేమందరం కలిసికట్టుగా ఉండి ఈ మా గణేష్ నవరాత్రి ఉత్సవాలకు పదిహేనవ వార్డు తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ మన వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున పదిహేనవ వార్డు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.